హలో అండి, welcome P R K sarees. Best offer price sarees అండి. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఆఫర్లో ఉన్నాయండి శారీస్ అన్నీ. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ వన్ డబల్ నైన్, కేవలం one double nine, three hundred rupees sarees అండి. కేవలం వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి, మార్బుల్ క్లాత్ వస్తుంది, హెవీ క్లాత్ వస్తుంది. మార్బుల్ క్లాత్లో కూడా హెవీ అండి. చూడండి, మనకి శారీ పట్టుకుంటేనే అర్థమైపోతుంది, దూది లెక్క ఉంటుంది. ఈ విధంగా వస్తుంది. ఇది ఎల్లో శారీ. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. One double nine rupees. కాకపోతే ఈ వీటిల్లో అన్నది ఎనీ టూ తీసుకోవాలండి. సింగిల్ అయితే ఈ టూ వీటిల్లో అవైలబుల్ లేదు. ఎనీ టూ కలర్స్ తీసుకోవాలి, అప్పుడే వన్ డబల్ నైన్ ప్రైస్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ప్రజెంట్ ఫోర్ కలర్స్ చూపిస్తున్నానండి మీకు. ఇందులో ఎనీ టూ కలర్స్ బుక్ చేసుకోండి. చాలా బాగుంటాయండి డైలీ వేర్ యూస్కి. ఇవి మీకు బయట త్రీ హండ్రెడ్ వరకు పడతాయి. క్వాలిటీ క్వాలిటీలో తేడా ఉంటుందండి. మన దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనకి బోర్డర్ అన్నది ఈ విధంగా సిమెంట్ కలర్, యాష్ కలర్ అన్నది ఇచ్చారు. అదేవిధంగా బ్లౌజ్ పల్లో కూడా మనకి ఇలా యాష్ కలరే వస్తుంది. మీకు నచ్చిన ఎనీ శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అంది ఉంది. Three colour, fourth colour baby pink colour అండి, బేబీ పింక్. ఈ ఫోర్ కలర్స్లో ఏవైనా టూ శారీస్ తీసుకోవచ్చండి. ఓన్లీ సింగిల్ పీస్ వచ్చేసి వన్ డబల్ నైన్, షిప్పింగ్ అంది ఎక్స్ట్రా పడుతుంది. ఎనీ టూ తీసుకోవాలండి. నెక్స్ట్ ఈ క్లాత్ కూడా అందరికీ పరిచయమే. చాలా మెత్తటి క్లాత్ వస్తుందండి. దీనిలో కూడా ఫోర్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి శారీ పల్లో సేమ్ అంతా ఒకే విధంగా ఉంటుందండి. పల్లో బ్లౌజ్ అలా ఏమీ ఉండదు వీటికి. వన్ శారీ చూపిస్తా చూడండి. ఇక సేమ్ శారీ అంతా ఇదే విధంగా వస్తుంది. ఇవి కూడా బయట మనకి ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్న శారీస్. చూడండి, మురుగా డిజైన్.
బెస్ట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. ఇవి కూడా ఎనీ టూ శారీస్ బుక్ చేసుకోవాలండి. ఇదే విధంగా ఉంటుంది. ఇక పళ్ళు, బ్లౌజ్ అంతా ఇందులోనే. సిక్స్ థర్టీ ఉంటుందండి శారీస్, మళ్ళా సిక్స్ థర్టీ ఉంటుంది. మనం బ్లౌజ్ తీసుకున్నా మనకి సరిపోతుంది. ఇందులో ఫోర్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి red colour, yellow colour. Any two తీసుకోవాలండి. ఇందులో కూడా best price only two double nine, only two double nine rupees. Shipping అంది ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ అంది ఎక్స్ట్రా, ఎనీ టూ తీసుకోవాలి. ఇది వచ్చేసి bottle green, bottle green colour అండి. ఇది only two double nine, any two తీసుకోవాలి. నెక్స్ట్ మురుగా డిజైన్లోనే చూడండి, ఇందులో ఫోర్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. బెస్ట్ ప్రైజెస్. ఇవి కూడా గుంటూరు కారంలోనే స్పెషల్ అండి. చూడండి, గుంటూరు కారం, గుంటూరు కారంలోనే ఇవి ఒక డిజైన్. మనకి బోర్డర్ అన్నది ఈ విధంగా సిల్వర్ బార్డర్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అంతా ఇందులోనేనండి. ఇక పళ్ళు అలా ఏమీ ఉండదు, సపరేట్గా అంతా సేమ్ ఇదే విధంగా వస్తుంది. క్లాత్ బాగుంటుంది మనకి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా సిక్స్ హండ్రెడ్ అలా అమ్మిన శారీస్ అండి. ఇప్పుడు బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇందులో ఫోర్ ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ఫోర్ కలర్స్లో ఎనీ సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చండి. Only three double nine rupees, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అంది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ అయినా తీసుకోవచ్చు వీటిలో. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ హార్ట్ సింబల్ డిజైన్స్ అండి. ఇందులో కూడా ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. అందరికీ తెలిసిన శారీసే. వీటిల్లో కూడా క్వాలిటీస్ అన్నవి తేడా ఉంటాయండి. ఇవి ఫోర్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి. క్వాలిటీ అన్నది తేడా వస్తుంది. లేజర్ క్లాత్ అని, మార్బుల్, షిఫాన్ అని. ఇది మంచి మంచి లేజర్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. ఇది వచ్చేసి మనకి పళ్ళు. నచ్చిన వాళ్ళు నచ్చిన కలర్ ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. బెస్ట్ ఆఫర్ అనుకోవచ్చండి. Only two double nine rupees, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా అండి.
మీకు నచ్చిన ఎనీ కలర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి, ఈ లైట్ వెయిట్ శారీకి అయితే షిప్పింగ్ అన్నది ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కొద్దిగా వెయిట్ గల శారీస్, ఈ శారీస్ కొంచెం వెయిట్ ఉన్నట్టుంటాయండి. ఈ శారీస్కి అయితే మీకు సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అన్నది పడుతుంది. Only two double nine rupees. మరొక మోడల్ అండి. చూడండి, కంచి బోర్డర్ వస్తుంది శారీస్, చాలా బాగుంటుంది మనకి. ఇవైతే పాత మోడల్ కాదండి, న్యూ మోడల్, న్యూ ట్రెండింగ్గా ఉన్న మోడల్. దీనిపైన కూడా మీకు కనిపిస్తుందో లేదో సెల్ఫ్ డిజైన్ అన్నది ఉంటుందండి. చాలా బాగుంటుంది, బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్. క్లాత్ కూడా మనకి చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. ఇవి బెస్ట్ ఆఫర్ అనుకోవచ్చు. అసలు నేను పెట్టిందే బెస్ట్ ఆఫర్లో అండి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. అసలు మనకి ఎక్కడికన్నా బయటకు వెళ్ళటానికైనా చాలా సింపుల్గా చాలా బాగుంటాయండి ఇవి. చూడండి, పట్టు బోర్డర్ మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్ ఈ విధంగా నెమళ్ళు ఇలా డిజైన్ ఉంటుందండి. మనకి బ్లౌజ్ పార్ట్ అన్నది ఈ విధంగా వస్తుంది. అసలు క్వాలిటీ అండి చెప్పనవసరం లేదు. ఇది ఎటువంటి ఏజ్ వాళ్ళకైనా సరే చాలా బాగుంటుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా పడుతుంది, ఫిఫ్టీ రూపీస్ అన్నది ఎక్స్ట్రా పడుతుందండి. చూడండి, అసలు క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇవనేవి ఈ విధంగా బాక్స్లో వస్తాయండి శారీస్. ఇవన్నీ బాక్స్ శారీస్. ఇందులో త్రీ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చిన ఎనీ కలర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి బొట్టు కలర్ బ్లూ అండి, నావీ బ్లూ. ఇది వచ్చేసి బచ్చల పండు రంగు అండి. అసలు క్వాలిటీ చూడండి. ఇది వచ్చేసి కంచి బోర్డర్, చాలా సూపర్గా ఉంటుంది. మనకు కట్టుకున్నా సరే సింపుల్గా ఉంటుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you thank you for watching.